భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీల్ ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. చర్చలు కొలిక్కి వచ్చాయని, సంతకాలు ఒక్కటే పెండింగ్ అనేలా ఇరువైపుల నుంచి సిగ్నల్స్ వస్తున్నాయి. మరి మిత్రదేశం రష్యా సంగతేంటి? చాలా మందిలో కలుగుతున్న సందేహమే ఇది. అగ్రరాజ్యంతో ట్రేడ్ డీల్ కోసం బెస్ట్ ఫ్రెండ్కు భారత్ ద్రోహం చేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ విషయంలో మోడీ సర్కార్ మౌనంగా ఉండటం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. అయితే ఇది వ్యూహాత్మక మౌనంగా ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఇంతకు అమెరికాతో ట్రేడ్ డీల్, రష్యాతో స్నేహం విషయంలో మోడీ సర్కార్ ఎలా ముందుకెళ్లబోతోంది? వ్యూహాత్మక మౌనం చివరకు ఎలాంటి ఫలితం ఇవ్వబోతోంది? డొనాల్డ్ ట్రంప్కు మోడీ లొంగిపోయారని కాంగ్రెస్ పార్టీ ఎందుకు విమర్శలు చేస్తోంది? Watch this.
Bharat America trade deal, రష్యాతో స్నేహం మాటేంటి? మిత్రదేశం విషయంలో మోడీ సర్కారు ఏం చేయబోతోంది? బిగ్గెస్ట్ డీల్ కోసం నిజంగానే బెస్ట్ ఫ్రెండ్కు హ్యాండ్ ఇస్తారా?
Energy. Russia is a reliable supply of oil, gas, coal, and everything that is required for the development of India's energy. We are ready to continue uninterrupted shipments of fuel for the fast-growing Indian economy.
సరిగ్గా 2 నెలల క్రితం భారత పర్యటనలో పుతిన్ చేసిన కీలక ప్రకటనే ఇది. అమెరికా లాంటి దేశాల నుంచి వాణిజ్య ఒత్తిళ్లు ఎదురవుతున్నప్పటికీ భారత్ రష్యా మధ్య ఇంధన సరఫరా కొనసాగుతుందని స్పష్టం చేశారు. పశ్చిమ దేశాల నుంచి వస్తున్న ఒత్తిళ్ల కారణంగా కొంతకాలంగా చమురు దిగుమతులను భారత్ తగ్గించినప్పటికీ ఆ దేశాభివృద్ధికి సహకరించడం కోసం సరఫరాను పెంచేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. అదే సమయంలో ప్రధాని మోడీ కూడా జాతీయ ప్రయోజనాలే తమకు ముఖ్యమని, రష్యా ముడి చమురు కొనుగోళ్ల విషయంలో ఎవరి ఒత్తిళ్లకు తలొగ్గేది లేదని తేల్చి చెప్పారు. ఆ మాటకొస్తే పుతిన్ భారత పర్యటనలోనే కాదు, ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాతి నుంచి రష్యా చమురు కొనుగోళ్ల విషయంలో ఇదే మాట చెబుతున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోళ్లు ఆపడం లేదు కూడా. కానీ భారత్ ట్రేడ్ డీల్పై కీలక ప్రకటన చేసిన ట్రంప్ రష్యన్ చమురు కొనుగోళ్లు ఆపేస్తానని భారత్ తనకు హామీ ఇచ్చినట్టు ప్రకటించాడు. ట్రేడ్ డీల్ కుదరడానికి ఇది కూడా ప్రధాన కారణమని చెప్పే ప్రయత్నం చేశాడు. అమెరికా అధ్యక్షుడు ఇలాంటి ప్రకటనలు చేయడం కొత్తేం కాదు. గతంలో కూడా తన టారిఫ్లు పనిచేశాయని, రష్యా చమురు కొనుగోళ్లు భారత్ ఆపేసిందని చాలాసార్లు ప్రకటించాడు. కానీ ట్రంప్ అలా ప్రకటించిన ప్రతిసారి భారత్ బదులిచ్చింది. రష్యా చమురు కొనుగోళ్లు తమ జాతీయ ప్రయోజనాలకు సంబంధించిన అంశమని, ఆపే ప్రసక్తే లేదని తెగేసి చెప్పింది. ఇప్పుడు మాత్రం మోడీ సర్కార్ ఆ పని చేయలేదు. ట్రంప్ టారిఫ్ల తగ్గింపు ప్రకటనను మోడీ స్వాగతించారు. కానీ రష్యా చమురు కొనుగోళ్లు ఆపేస్తామని హామీ ఇచ్చారన్న ప్రకటనపై రియాక్ట్ అవ్వలేదు. ఈ తీరే చర్చకు దారితీసింది. ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ మోడీ సర్కార్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడింది.
అమెరికా వస్తువులకు పన్నులు సున్నా చేస్తే భారతీయ పరిశ్రమలు దెబ్బతింటాయని, రష్యా చమురు ఆపేస్తే దేశంలో పెట్రోల్ ధరలు పెరిగే ప్రమాదం ఉందని ఆరోపించింది. అమెరికా పెట్టిన కండిషన్లకు మోడీ తలొగ్గారని విమర్శించింది. దేశీయ ప్రజలకు ఈ ఒప్పందం గురించి తెలిసే హక్కు ఉందని, మోడీ ప్రభుత్వం ఈ వివరాలను పార్లమెంటులో ఉంచాలని కాంగ్రెస్ నేతలు డిమాండ్ చేశారు. అయినా మోడీ సర్కార్ కొన్ని విషయాలపై మౌనంగానే ఉంది. దీనిని వ్యూహాత్మక మౌనమేనని విశ్లేషకులు భావిస్తున్నారు.
कि इस ट्रेड डील में आपकी मेहनत को, आपके खून पसीने को नरेंद्र मोदी जी ने बेच दिया है और वो इसलिए बेचा है क्योंकि ये कॉम्प्रोमाइज्ड है। सिर्फ आपको नहीं बेचा है, देश को बेचा है। इसीलिए मुझे वहां नहीं बोलने देना है। नरेंद्र मोदी जी डरे हुए हैं क्योंकि जिन लोगों ने उनकी इमेज बनाई है वो अब उस इमेज को फोड़ने लगे हैं।
అమెరికా రష్యాలతో సంబంధాల నేపథ్యంలోనే మోడీ సర్కార్ వ్యూహాత్మకంగా మౌనంగా వ్యవహరిస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రష్యా సైతం ట్రంప్ తాజా ప్రకటనపై ఎలాంటి రియాక్షన్ ఇవ్వలేదు. గతంలో మాత్రం ఈ నిర్ణయాన్ని వ్యతిరేకంగా చూస్తూ తమ చమురు మార్కెట్పై ప్రభావం ఉంటుందని సూచించింది. అలాగే భారత్ తమకు మిత్రదేశమని, ఇతర దేశాల ఒత్తిళ్లకు తలొగ్గే అవకాశమే ఉండబోదని ధీమా వ్యక్తం చేసింది. ఒకవేళ భారత్ రష్యా చమురు దిగుమతులు ఆపితే రష్యా ఆసియా మార్కెట్లో తన స్థానాన్ని కోల్పోయే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ట్రంప్ చెబుతున్నట్లు భారత్కు రష్యా ముడి చమురు దిగుమతులు పూర్తిగా ఆగిపోలేదు. 2024లో రష్యా నుంచి భారత్ సుమారు $52.7 బిలియన్ విలువైన చమురును దిగుమతి చేసింది. 2025 చివరిలో కాస్త తగ్గుదల కనిపించినా ఈ ఏడాది జనవరిలో కూడా 3 కంపెనీలు రష్యా చమురు కొనుగోలు కొనసాగించాయి. ఇక ఒకప్పుడు రష్యా నుంచి భారత్ కేవలం 2% మాత్రమే చమురు దిగుమతి చేసుకునేది. 2022లో రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత భారత్ రష్యా చమురు కొనుగోళ్లు పెంచింది. ఎందుకంటే ఆ సమయంలో డిస్కౌంట్ ధరలు లభించాయి కాబట్టి. అలా 2024లో సుమారు 52.7 బిలియన్ల విలువైన చమురును దిగుమతి చేసుకుంది. 2025లో అమెరికా సుంకాల ఆంక్షల బెదిరింపులు, ట్రంప్ ఒత్తిడి, రష్యా నుంచి వచ్చే డిస్కౌంట్ తగ్గిపోవడం, అలాగే మిడిల్ ఈస్ట్ నుంచి సరఫరా పెరగడం తదితర కారణాలతో చమురు దిగుమతులు తగ్గినట్లు అనిపించాయి. గత ఏడాది డిసెంబర్లో భారత్ మొత్తం చమురు దిగుమతులు 21.6 మిలియన్ టన్నులకు చేరాయి. గడిచిన 9 నెలల్లో ఇదే అత్యధికం. ఇక 2026 జనవరిలో రష్యా చమురు దిగుమతులు నవంబరుతో పోలిస్తే 35% తగ్గాయి. రిలయన్స్ వంటి పెద్ద ప్రైవేట్ సంస్థలు రష్యా చమురు కొనుగోలును తగ్గించాయి. కానీ IOCL, BPCL, Nayara energy మాత్రం కొనుగోలు కొనసాగిస్తున్నాయని ప్రస్తుత గణాంకాలు చెబుతున్నాయి. సో ప్రస్తుతానికి రష్యా చమురు దిగుమతులు ఆగిపోలేదు, కాస్త తగ్గించనమాట వాస్తవం. అది కూడా అమెరికా బెదిరింపులకు భయపడి కాదు, ఇతర భౌగోళిక పరిస్థితులతోనే ఈ తగ్గింపు. ఇక రష్యా నుంచి చమురు కొనుగోలు పూర్తిగా నిలిపేయడం సంగతికి వస్తే అందుకు అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే అమెరికా కోసం బెస్ట్ ఫ్రెండ్ను వదులుకునే దేశం కాదు భారత్. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఈ ప్రశ్నకు ఆన్సర్ డైవర్సిఫికేషన్.
ఎక్కువగా ముడి చమురు దిగుమతులపైనే ఆధారపడిన భారత్ ఏదో ఒక దేశంపై ఆధారపడాలని అనుకోవడం లేదు. పూర్తిగా రష్యాపైనే ఆధారపడితే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. రష్యా మనకు మిత్రదేశమే అయినా భౌగోళిక పరిస్థితులు అనుకూలించకపోతే చమురు సరఫరా సాధ్యం కాదు. ఈ క్రమంలోనే రష్యా చమురు కొనుగోళ్లు క్రమంగా తగ్గిస్తూ వచ్చింది. ఆ స్థానంలో అమెరికా, వెనిజులా చమురు దిగుమతి చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆల్రెడీ అమెరికా చమురు దిగుమతులు పెరుగుతున్నాయి. గత ఏడాది 4 నుంచి 5% ఉన్న అమెరికా చమురు వాటా ఇప్పుడు 8.1% పెరిగింది. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇటీవలే వెనిజులా తాత్కాలిక అధ్యక్షురాలు ప్రధాని మోడీకి కాల్ చేసి మాట్లాడారు. దౌత్య సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత వెనిజులా చమురు కొనుగోలుకు భారత్ అంగీకరించిందని ట్రంప్ ప్రకటించారు. అమెరికా అనుమతితో భారత్ తిరిగి వెనిజులా నుండి చమురు కొనుగోలు ప్రారంభించనుంది. దీనివల్ల రష్యాపై ఆధారపడడం తగ్గుతుంది. సో ఈ విషయంలో రష్యా కూడా మన పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. వీటన్నింటికీ మరింత క్లారిటీ రావాల్సి ఉంది కాబట్టి మోడీ సర్కార్ వ్యూహాత్మకంగా మౌనం వహిస్తున్నట్టు కనిపిస్తోంది.